హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to SugusGreeneries. ఈరోజు నేను కొబ్బరి ఉండలు ఎలా చేసుకోవాలో ఏంటో చూపిస్తానండి. ముందుగా మనకు కావాల్సినవి కొబ్బరి తురుము అండి. ఇది ఒక 4 కప్స్ తీసుకున్నానండి కొబ్బరి తురుము. అలాగే బెల్లం, పంచదార. బెల్లం వచ్చేసి మనకి కొలత పరంగా అయితే కనుక ఇది 4 కప్స్ కొబ్బరి తురుము కాబట్టి 4 కప్స్ బెల్లం తీసుకోవాలండి. నేను ఏం చేశానంటే 3 కప్స్ బెల్లం తీసుకొని 1 కప్ అయితే షుగర్ తీసుకున్నాను. ఓకేనండి. మనకి పాకం అనేది చాలా బాగా వస్తుందండి కొంచెం షుగర్ తీసుకోవడం వల్ల. ఓకేనండి. మీకు షుగర్ వద్దు అనుకుంటే కనుక స్కిప్ చేసుకొని మొత్తం బెల్లమే తీసుకోండి 4 కప్స్ కూడా. స్వీట్ ఎక్కువ తింటామని అనుకుంటే కనుక ఇంకొక హాఫ్ కప్ ఎక్స్ట్రా వేసుకోండి. లేదు మాకు ఇది సరిపోతుంది అనుకుంటే కనుక కరెక్ట్గా కొబ్బరి అంత తీసుకున్నాము, బెల్లము కూడా సేమ్ మెజర్మెంట్లో తీసుకోండి. ఓకేనండి. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఓకేనా. మొత్తం ఇదంతా కూడా మనకి మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. మీకు మెజర్మెంట్ పరంగా అయితే కనుక 4 కప్స్ తీసుకున్నాం కాబట్టి బెల్లం 4 కప్స్ వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా బెల్లం, కొబ్బరి ఇవన్నీ మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకుందాం. ఫ్లేమ్ మాత్రం ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఓకేనండి. దీన్ని ఇప్పుడు కలుపుకుందాం మనం. ఇలా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ చూసారా మనకి ఇలా ఉండాలి. ఓకే, ఇదంతా కూడా మనకి బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలండి. అప్పుడు మనకి మంచి పాకం అయితే రెడీ అవుతుంది. కొబ్బరి ఉండలు చక్కగా చాలా బాగా వస్తాయండి. ఓకే, అలా మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుకుంటూ చేసుకోవాలండి. ఓకే, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. అలాగే కొబ్బరి ఉండలు చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా దళసరిగా ఉండేటటువంటి ప్యాన్స్ని కానీ దళసరిగా ఉండేటువంటి మూకుడుని కానీ పెట్టుకోండి, అడుగు పట్టకుండా ఉంటాయి. ఓకేనండి. అలాగే ఇలా మధ్య మధ్యలో మాత్రం కంపల్సరీ కలుపుకుంటూ ఉండాలి. ఇంకొకసారి ఏమన్నా బెల్లం సరిపోదేమో అనేటటువంటి డౌట్ ఏమైనా వస్తే కనుక ఇలా ఉడికేటప్పుడు బెల్లం ఇదంతా బాగా మెల్ట్ అయిన తర్వాత ఒక్కసారి స్వీట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. స్వీట్ కరెక్ట్గా తినే వాళ్ళకైతే కనుక ఇది సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళకైతే మాత్రం ఇంకా కొంచెం యాడ్ చేసుకోమని చెప్పాను కదా. ఇలా ఈ టైంలో కొంచెం టేస్ట్ చూసుకొని స్వీట్ ఇంకా పడుతుంది అనుకుంటే ఇంకో కొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకోండి. ఓకేనా? కలుపుకుంటూ సైడ్లకు అంటుకున్నదంతా కూడా ఇలా తీసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. బాగా దగ్గరికి పడింది ఆల్రెడీ, ఇంకా అది కొంచెం అవ్వాలండి. ప్యాన్ నుంచి సపరేట్గా అయిపోవాలి మనకి. అప్పటి వరకు కూడా అలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకు అయిపోయింది అనుకున్నప్పుడు ఫైనల్గా కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఓకే, మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందామండి. కొబ్బరి ఉండలు ఎంతమందికి ఇష్టమండి? నాకు కామెంట్స్ పెట్టండి, తప్పకుండా మర్చిపోకండి. మీరే స్టైల్లో చేసుకుంటారు ఏంటో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. చూసారా, అసలు వాటర్ అనేది లేకుండా చక్కగా ప్యాన్కి కొంచెం సెపరేట్ అవుతూ వస్తుంది. ఒకసారి మీకు ఉండ చుట్టుకొని చూసుకోండి, మనకి పాకం వచ్చిందో లేదో అర్థమవుతుంది. చూపిస్తాను మీకు. ఇందులో కొంచెం తీసి ఇప్పుడు పక్కన కొంచెం తీసుకున్నానండి. అది మనకి బాల్ కరెక్ట్గా అయిందనుకోండి, మనకి పాకం వచ్చేసినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి, ఇలాచీ పౌడర్ అయితే వేసుకొని. ఓకేనండి.
ఆషాఢ మాసం గోరింటాకు పెట్టుకున్నారండి అందరూ. బాగుందండి నాది. చూసారా నా గోరింటాకు ఎంత చక్కగా పండిందో. ఏమి వేయనండి గోరింటాకులో నేను. మా చెట్టు ఆకు చాలా బాగా పండుతుంది. ఎక్కువసేపు కూడా ఉంచుకోని అవసరం లేదండి, ఒక్క హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే చాలు, మంచి కలర్ అయితే వస్తుందండి. ఆషాఢ మాసం కదా, అందరూ పెట్టుకున్నారా? మీకు వీలైతే కనుక మీ ఇంటి దగ్గర ఎక్కువ ఉంటే కోసి చక్కగా దాన్ని రుబ్బి ముత్తైదువులకి ఇస్తే కనుక ఆషాఢ మాసంలో చాలా మంచిదంటండి. ఉంటే కనుక తప్పకుండా చేయండి, ఓకేనా అండి. ఇలా కొంచెం ఉండనైతే చుట్టుకొని చూస్తున్నానండి, చూసారా? ఇంకా జిగురు రావాలి మనకి, పాకం రావాలండి ఇంకని, ఓకేనా? అయిపోయిందండి, రెడీ అయిపోయింది మనకి కొబ్బరి ఉండలు. చూసారా, ప్యాన్ నుంచి చక్కగా సపరేట్ అవుతుంది కదా, మనకు కరెక్ట్ పాకం అయితే వచ్చిందండి, ఓకేనా? ఇప్పుడు దీంట్లో మనం ఇలాచీ పౌడర్ని వేసుకుందాం. ఫైనల్గా వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మా స్పార్కిల్ ఎలా అరుస్తుందో చూసారా, కిచెన్లో షికారుకు వచ్చింది, ఆవిడ దగ్గర తీసుకోవాలట, అందుకని అరుస్తుంది, ఓకేనా? ఇలా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి, అంతే, రెడీ అయిపోయింది. ఇది మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాత ఉండలు చుట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మొత్తం అన్నీ ఇలా ఉండలు అయితే చుట్టుకున్నానండి. కొబ్బరి ఉండలు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారంగా చాలా బాగా అయితే వస్తాయండి. చూపిస్తాను చూడండి. చక్కగా ఇంకా కొంచెం వేడిగా ఉంది, చూసారా? చక్కగా సాగుతూ చాలా బాగుంటాయండి తినడానికి, ఓకేనా? తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ నచ్చితే కనుక మీకు కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనండి. బాయ్.